ఉపవాస ప్రార్థనలో మనం ఉండేదానికి ప్రభు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉంటున్నాను. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి నేటి కొరకు సిద్ధపరచబడిన దైవవాక్యాన్ని మనం చదువుకుందాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనాన్ని మనము చదువుదాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుదాం.
సంతుష్టి సహితమైన దైవభక్తి
సంతుష్టి సహితమైన దైవభక్తి
గొప్ప లాభ సాధనమై ఉన్నది.
గొప్ప లాభ సాధనమై ఉన్నది. చాలు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నదంట. సాధనము అంటే అర్థం ఏంటి? సాధనము అంటే ఏంటి? అభ్యసించుట సాధన. ఇంకా సాధనము, సాధన అంటే అభ్యసించుట, అలవాటు చేసుకునుట. సాధనము అంటే ఆయుధం. ఎవరు చెప్పింది? టీచర్ గారా? సాధనము అంటే ఆయుధం. ఆయుధం. క్రైస్తవ జీవితంలో గొప్ప లాభాన్ని సమకూర్చేటువంటి ఆయుధం, గొప్ప లాభమును తెచ్చిపెట్టేటువంటి ఆయుధం ఏంటది? ఏంటంటే అక్కడ అంటున్నాడు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. ఒక వ్యక్తి జీవితంలో క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకుతూ ఉంటే అదే ఆ వ్యక్తి జీవితానికి లాభాన్ని సమకూర్చి పెట్టేటువంటి పరికరం, లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి యంత్రం. దైవభక్తి నష్టపరచదు, దైవభక్తి లాభమును సమకూరుస్తుంది. హల్లెలూయా. దైవభక్తి మేలును కలగచేస్తుంది తప్ప కీడును తీసుకురాదు. దైవభక్తి ఆశీర్వాదాలను తెస్తుంది తప్ప నష్టాలను తీసుకుని రాదు. దైవభక్తి దేవుని యొద్ద నుండి పరసంబంధమైన దీవెనలను తీసుకుని వస్తుంది తప్ప పరసంబంధమైనటువంటి కీడు అనకూడదు. ఎందుకంటే పరలోకం నుండి కీడు రాదు. దేవుని నమ్మిన బిడ్డల జీవితాల్లో కీడు రాదు. లోకస్తుల మీదికి కీడు పంపబడుతుంది. అందుకనే సొదొమ గొమొర్రా పట్టణాలు దేవుడు నాశనం చేయాలనుకున్నాడు. నినవే పట్టణాన్ని పాడు చేయాలనుకున్నాడు. భూమి మీద చెడుతనము విస్తరించినప్పుడు జనులను పాడు చేయాలనుకున్నాడు. అది ఎందుకు అంటే వారు అవిధేయులు. వారు దేవుణ్ణి విసర్జించిన వారు, దైవ సంబంధమైన భక్తిని విసర్జించిన వారు, దేవుని యొక్క భయభక్తులను వారు విడిచిపెట్టి తిరగడం వలన వారి జీవితాల్లో శాపం వచ్చింది, వారి జీవితంలోనికి కీడు వచ్చింది. కానీ సంతుష్టి సహితమైన దైవభక్తి, పరిపూర్ణమైన దైవభక్తి, సమృద్ధి కలిగినటువంటి దైవభక్తి చేసిన వారికి ఆ దైవభక్తి లాభమే తప్ప శాపము కానే కాదు. అందుకనే సామెతల గ్రంథము 15వ అధ్యాయం 16వ వచనాన్ని ఒకసారి చదవండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చదవండి. నెమ్మది లేకుండా
విస్తారమైన ధనముండుట కంటే
విస్తారమైన ధనముండుట కంటే
యెహోవా యందలి భయభక్తులతో
యెహోవా యందు భయభక్తులతో
కూడా కొంచెమే కలిగి ఉండుట మేలు.
కొంచెము కలిగి ఉండుట మేలు. ఏంటంట? విస్తారమైన ధనము. ఏ ధనమది? అక్కడ రాయబోయిన మాట చదవండి.
విస్తారమైన నెమ్మది లేకుండా విస్తారమైన
నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే. ఏ ధనం ఇది? నెమ్మదిని తెచ్చే ధనము కాదు ఇది, సమాధానమును తెచ్చే ధనము కాదు ఇది. ఏంటండి, ఒక వ్యక్తికి విస్తారమైన ధనం ఉంటే సమాధానం ఉండదా? ఒక వ్యక్తికి విస్తారమైన ధనం ఉంటే నెమ్మది ఉండదా? విస్తారమైన డబ్బు అంటే చాలా అధికమైన ధనము. ఈ లోకంలో డబ్బు ఉంటే ఎన్నిటినో సంపాదించవచ్చు, ఎన్నిటినో సంపాదించుకోవచ్చు. ఒకరోజు ఒక వ్యక్తి నాతో అన్నమాట, మా నాన్నగారు వెంటిలేటర్ పైన ఉంటే ఎప్పటికో ఒకప్పటికి కోమాలో నుండి బయటకు వస్తాడు, ఎప్పటికో అప్పటికి కోమాలో నుండి బయటకు వస్తాడు. అయితే ఆ వెంటిలేటర్ పైన ఉంచాలి అంటే ప్రతిరోజు చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అదే డబ్బులుంటే ఆ వెంటిలేటర్ పైన మేము పెట్టి అతనికి సరైన చికిత్స అందించి, ఎందుకంటే అది త్వరగా కోలుకునేటువంటి సమయం కాదు అది. మా అదృష్టం బాగుంటే ఒక వారం కావచ్చు, సంవత్సరం కావచ్చు, 5 సంవత్సరాలు కూడా కావచ్చు. కాబట్టి మేము అంత డబ్బును వెచ్చించలేము. కాబట్టి వెంటిలేటర్ నుండి మా నాన్నని తీసివేస్తాం. అదే డబ్బు ఉంటే జరిగేదా జరగదా? చాలా సందర్భాలలో ఈ లోకంలో మనకి డబ్బు ఉన్నప్పుడు చాలా కార్యాలు జరుగుతాయి. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆ డబ్బు నీకు నెమ్మదిని తీసుకొని రాదు. నీకు నెమ్మది లేకుండా, నీ కుటుంబంలో సమాధానము లేకుండా, నీ కుటుంబంలో ఆదరణ, దైవక సంతోషం అన్నది లేకోకుండా, నీకు ఎంత విస్తారమైన డబ్బు ఉన్నా అది నీకు లాభమైనది కాదు, అది నీకు లాభమైనది కాదు, అది నీకు సంతోషకరమైనది కాదు. లాభమైనది ఏంటి అంటే, నీకు కొంచెము కలిగి ఉన్నా నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే అది నీకు మేలు అని వాక్యంలో రాయబడింది.
నీవు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ చేతుల్లో ఉన్నది కొంచెమైనను దేవుడు దానిని లాభకరంగా మారుస్తాడు, దేవుడు దానిని దీవెనకరంగా మారుస్తాడు, దేవుడు దానిని సమృద్ధికరంగా మారుస్తాడు. అందుకని యెహోవాను బట్టి సంతోషించుము, అప్పుడు ఆయన నీ హృదయ వాంఛలను తీర్చునని రాయబడింది కీర్తనల్లో. నువ్వు ఎప్పుడైతే ప్రభువుని బట్టి సంతోషిస్తావో, ప్రభువుని బట్టి ఆనందిస్తావో, ప్రభువులో ఉత్సహిస్తావో, ప్రభువును బట్టి నీ యొక్క దేవుని యొక్క కార్యాలను జరిగిస్తూ ఉంటావో, అప్పుడు దేవుని వాక్యంలో చెప్పబడిన మాట ఏంటంటే, దేవుడు నీ వాంఛను తీరుస్తాడు, నీ కోరికను తీరుస్తాడు, నీ ఆలోచన నెరవేరుస్తాడు, నీ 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 యొక్క ప్రయత్నాలను సఫలము చేస్తాడు. హల్లెలూయా. ఏంటి లాభం అంటే? ప్రతిరోజు నువ్వు చేసే ప్రయత్నాలు నష్టపోవడం కాదు లాభం అంటే. నువ్వు కోరికలు మేడ మీద గది అదే కలలో పగటి కలలు కనడం కాదు లాభం అంటే. నీవు అనుకున్నది, నీవు చేయాలనుకున్నది, నీవు ఆశించినది నీ జీవితంలో నెరవేర్చుకోవడమే లాభం అంటే. ఒక వ్యక్తి విత్తనాలు విత్తుతాడు పంట పండించే దాని కొరకు. ఎందుకు విత్తనాలు విత్తుతాడు? ఆ విత్తనాలు ఫలించాలి, విస్తరించాలి, 30 అంతులుగాను 60 అంతులుగాను 100 అంతులుగాను పంట పండాలి. విత్తనానికి బదులుగా నేను లాభాన్ని చేకూర్చుకోవాలి అనుకుంటాడు. ఆ వ్యక్తి యొక్క ప్రయత్నము, ఆ వ్యక్తి యొక్క ఆలోచన ఏంటంటే, ఆ వ్యక్తి యొక్క హృదయ వాంఛ ఏంటంటే, భూమిలో విత్తిన విత్తనము నూరంతల ఫలాన్ని ఇవ్వాలి. అది ప్రతి వ్యక్తి, విత్తనము విత్తిన ప్రతి వ్యక్తి, పెట్టుబడి పెట్టిన ప్రతి వ్యక్తి లాభాన్ని ఆశిస్తాడు, కోరుకుంటాడు. కానీ ఆ లాభము ఎలా వస్తుంది అంటే, నరుని కష్టము వలన ఐశ్వర్యము అధికము కాదు, దాన్ని అనుగ్రహించి దాన్ని సంపాదించుకుని సామర్థ్యము కలగచేవాడు దేవుడే అని రాయబడింది. నీ జీవితములో నీ కష్టాన్ని ఆశీర్వదించేది దేవుడు, నీ కష్టాన్ని వృద్ధిపరిచేది దేవుడు. ఎవరి కష్టాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు? ఎవరి కష్టాన్ని దేవుడు ఫలింపచేస్తాడు? ఎవరి కష్టాన్ని దేవుడు వృద్ధి చేస్తాడు అంటే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, రండి చూద్దాం. మీ అందరికీ తెలిసిన మాటే కానీ చదువుకుందాం. 128వ కీర్తన మొదటి వచనం నుండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. చాలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు కొందరు ధన్యులు అని రాయలే అక్కడ. ఎందరు ధన్యులు? అందరూ ధన్యులే. అంటే ఎవరైతే దేవుని పట్ల భయభక్తులతో, ఎవరైతే దేవుని పట్ల సంతుష్టి సహితమైన దైవభక్తితో, నిండైన హృదయముతో ప్రభువుని భక్తిలో అనుసరిస్తూ ఉంటారో, ఆయన త్రోవల్లో వెంబడిస్తుంటారో వారందరూ ధన్యులే. ఎందుకు ధన్యులు అంటున్నాడంటే అక్కడ రాయబడుతుంది, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము నీవు ఏ ఉద్దేశముతో అయితే కష్టపడుతున్నావో, ఏ ఆలోచనతో అయితే నీ చేతులు కష్టానికి నువ్వు అప్పగించి ప్రయాసపడుతున్నావో, ఆ ప్రయాస, ఆ ఫలము దేవుడే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ ఫలాన్ని అనుభవించేదానికి దేవుడు మార్గము తెరుస్తాడు. ఆ ఫలాన్ని నీవు అనుభవించేదాని కొరకు దేవుడు త్రోవను సరళము చేస్తాడు. ఒక మాట, దేవుని పట్ల నీవు భయభక్తులు కలిగి లేనప్పుడు, దేవుని పట్ల నీవు విశ్వాసములో లేనప్పుడు, దేవునిని నీవు అనుసరించినప్పుడు, పాస్టర్ గారు మాకు పంట పండదా, మాకు ఫలింపు రాదా, మాకు అభివృద్ధి దొరకదా? అలాగైతే భూలోకంలో చాలామంది ప్రభువుని నమ్మనటువంటి వారు మనకన్నా శ్రేష్టమైన పంటలు తీస్తున్నారు కదా, మనకన్నా శ్రేష్టమైనటువంటి లాభాలు ఆర్జిస్తున్నారు కదా, మరి వారందరికీ దేవుడు ఎందుకు ఇస్తున్నాడు అంటే, అందుకనే ప్రారంభంలో చదివించాను. ఏంటో తెలిసిన, నెమ్మది లేకుండా విస్తారమైన ధనమునుట కంటే యెహోవా యందు భయభక్తులు కలిగి నీకు కొంచెము కలిగి ఉండుట మేలు. వారికి ఎంత వచ్చిందో నువ్వు చూస్తున్నావు, వారి కుటుంబంలో ఉన్న పరిస్థితి ఏంటో నీకు తెలుసా? అంబానీ దగ్గర ఎంత ఉందో నీకు తెలుసు. అంబానీ యొక్క హృదయంలో ఏ కలవరం ఉందో నీకు తెలుసా? అంబానీ కన్నా అనేక సందర్భాల్లో రోడ్డు మీద పడుకున్నటువంటి, ఒక ఫుట్పాత్ పైన పడుకున్నటువంటి ఒక అడక తినేవాడు చాలా నెమ్మదిగా నిద్రపోతాడు తెలుసా సంగతి? అంబానీకి ఆస్తిని చూస్తాం, అంబానీ యొక్క అప్పెంత? చాలా కొన్ని వేల కోట్లలో ఉంది. అలాగే ఏ చెట్టుకు ఆగాలంటారు. నా ప్రేమటువంటి వారు, ఒక వ్యక్తి దగ్గర డబ్బు కలిగి ఉండడము కాదు ఆ వ్యక్తి లాభానికి గుర్తు. ఆ ఉన్న డబ్బును ఆ వ్యక్తి ఎలా అనుభవించగలుగుతున్నాడు? కొన్నిసార్లు జోబి నిండా డబ్బులు ఉంటాయి కదా, శిరీష్ దగ్గర ఉన్నట్టు, కానీ అనుభవించలేం. ఎందుకు? వచ్చినవి వచ్చినట్టు అవి ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళిపోవాలి. అది కాదు. అలాగనుకుంటే మా నాన్నగారి దగ్గర రోజు కొన్ని వేల రూపాయలు వచ్చి పోతూ ఉంటాయి కదా, అంతా ఎక్కడ కట్టాలి? మరలా అది డిపోలో కట్టేయాల్సిందే. అది కాదు ఆశీర్వాదం అంటే, అది కాదు. నా అకౌంట్లో నేను ఈ సంవత్సరానికి 10 లక్షలు ట్రాన్సాక్షన్ చేసిన అది నాది కాదు. నాది ఏంటి, నా డబ్బు ఏంటి, నేను సంపాదించింది ఏంటి, ప్రభు నాకు ఇచ్చిన దానిలో నేను అనుభవించింది ఏంటి? నా ప్రేమేటువంటి వారులారా, మనము సంపాదించిన ప్రతి రూపాయి అది మన కొరకు, మన పిల్లల కొరకు మనం ఖర్చు చేస్తున్నామా? మన కొరకే, మన కుటుంబం కొరకే ఖర్చు చేస్తున్నామా? కొన్నిసార్లు మన సొమ్మును ఎంతో పరుల పాలు చేస్తున్నాం. మన డబ్బు ఎంతో అనవసరమైన వాటికి ఖర్చు పెడుతున్నాం. మన డబ్బు అనేక సార్లు హాస్పిటల్కి ఖర్చు పెడుతున్నాం, మందులకు ఖర్చు పెడుతున్నాం అనుకుంటాం కదా. ఎన్నోసార్లు ఎందరికో వడ్డీ రూపంలో మన డబ్బును కడుతున్నాం. అన్నిటికన్నా ఘోరమైంది అది. వడ్డీ రూపంలో మన కష్టాన్ని ఉచితంగా ఒక వ్యక్తికి మనం అప్పగించేస్తున్నాం. జీవితకాలం, కొందరి జీవితకాలాలు వడ్డీలు కట్టే విషయంలోనే వారి జీవితాలు ముగిసిపోయినాయి. వారి జీవితంలో వారు సంపాదించి వారు తినలేకపోయారు, వారు సంపాదించింది వారు అనుభవించలేకపోయారు. కానీ ఒక మాట చెప్పమంటారా? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు వానికి కొంచెము కలిగి ఉన్న దానిలో వాడు తృప్తి కలిగి ఉంటాడు, వాడు దాన్ని అనుభవిస్తాడు. అదే నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవిస్తావు.
నీ చేతుల ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వు అనుభవిస్తావు. నీకు ఇవ్వబడిన భార్య, నీకు ఇవ్వబడిన భర్త, నీకు ఇవ్వబడిన పిల్లలు, నీకు ఇవ్వబడినటువంటి పొలము, నీకు ఇవ్వబడినటువంటి వ్యాపారము, నీకు ఇవ్వబడినటువంటి జ్ఞానము, అది నీవు నిశ్చయముగా అనుభవించాలి. అది దేవుడు కోరుకునేటువంటిది. అనేక సందర్భాలలో కొన్నిసార్లు మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు, పుత్రుడు పుట్టినప్పుడు కాదు పుత్రోత్సాహము, వాడు పుట్టి పెద్దవాడై మంచి పేరు తెచ్చి అందరి చేత పొగడబడుతున్నప్పుడు అప్పుడు కదా తండ్రికి నిజమైన పుత్రోత్సాహం అని. చాలామందికి పిల్లలు కంటారు. పిల్లలను కని పెంచే ప్రయత్నములో వారి కొరకు ఎన్నో ఆశలతో, ఎన్నో కోరికలతో, ఎన్నో తలంపులతో వారిని పెంచుతారు. కానీ వారికి చేదైన అనుభవాలు మిగులుస్తారు, వారికి చేదైన జ్ఞాపకాలు మిగులుస్తారు, చేదైనటువంటి పరిస్థితులు వారి జీవితాల్లో వారు మించివేస్తారు. అది దేవుడు నీ గర్భఫలాన్ని ఆశీర్వదించినట్టు కాదది. గర్భఫలం ఆశీర్వదించబడ్డము అంటే నీవు పిల్లలు కనడం అది 50%. It is not full blessing. అది సంపూర్ణమైన ఆశీర్వాదము కాదు. పిల్లలను కనడము, గర్భఫలము ఆశీర్వదించబడ్డము అంటే నీకు నీ గర్భాన్ని తెరిచి పిల్లలు ఇవ్వడం అది 50% ఆశీర్వాదమే. మిగతా 50% ఆశీర్వాదం ఎప్పుడో తెలుసా? వారు పెరిగి పెద్దవారై ప్రభువుకి, సంఘానికి, నీకి ఘనత తెచ్చినప్పుడు, ప్రయోజకులుగా మారినప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రేమైనటువంటి వారులారా, మన జీవితాల్లో అటువంటి పిల్లలను మనము కలిగి ఉండాలి అంటే అది ఎలా సాధ్యమవుతుందంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. అందుకని అక్కడ రాయబడింది, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క, ఒలీవ మొక్క అన్నది శ్రేష్టమైనది. అది ముళ్ళ కంచె కాదు, పనికిరాని ముళ్ళ కంచె కాదు, అది పనికిరాని పిచ్చికాయలు కాసేటువంటిది కాదు. ఒలీవ మొక్క శ్రేష్టమైనది, ఉన్నతమైన గుణాలు కలిగింది, శ్రేష్టమైనటువంటి ఫలాన్ని లోకానికి పంచేటువంటిది అది. ఒలీవ మొక్కల వలె నీ పిల్లలు ఉండాలి, ఒలీవ మొక్కల వలె నీ పిల్లలు ఉండాలి. అది ప్రభువునికి ఇచ్చేటువంటి ఆశీర్వాదం. అది ఎక్కడి నుంచి సాధ్యమవుతుందంటే సంతుష్టి సహితమైన దైవభక్తిలో నుండి. ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్లో నీవు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, నీవు దేవుని నమ్మకంగా అనుసరిస్తున్నప్పుడు ఎన్నో దీవెనలు, ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు దొరుకుతాయి, కేవలము సంతుష్టి సహితమైన దైవభక్తి వలన. అనేక సందర్భాల్లో దైవభక్తిని విడిచిపెట్టి మన త్రోవను మలుచుకొని, మన మార్గాన్ని చెరుపుకొని, లోక సంబంధమైన ఇచ్చలకు మన హృదయాన్ని, మనసును అప్పగించుకొని దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు మనం పోగొట్టుకుంటున్నాం. నా ప్రేమటువంటి వారులారా, అనేక సందర్భాలలో ఆదామును గురించి మనం జ్ఞాపకం చేసుకోకుండా ఉండలేం. ఆదాము పట్ల దేవుడు కలిగినటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదం ఏంటో తెలుసా? కష్టపడవలసిన పని లేదు, ప్రయాసపడవలసిన పని లేదు. సమృద్ధిమైనటువంటి వృక్ష ఫలాలు, సమృద్ధి అయినటువంటి ఆహారము, ఏదైనా తోటలో ఒక శ్రేష్టమైన స్థితి ఆదాముకు దేవుడిచ్చాడు.
ఆ ఆదాముకు దేవుడిచ్చాడు. ఎప్పుడైతే దేవుని మార్గంలో తప్పిపోయాడో శాపాన్ని తెచ్చుకున్నాడు. ఎందుకు ఆదాము శ్రేష్టమైన జీవితాన్ని కోల్పోయాడు అంటే దైవభక్తి లోపించింది, అతిశయం వచ్చింది, గర్వం వచ్చింది, దేవుని కన్నా గొప్ప పేరు కావాలన్నటువంటి ప్రగాఢమైనటువంటి ఒక చేదైనటువంటి కోరిక హృదయంలో అపవాది చేత రేపబడింది. ఈరోజు దుష్టుడు నిన్ను శోధిస్తున్నాడా? దుష్టుడు ఏ విషయంలో నిన్ను నీ మార్గాలు తప్పించే ప్రయత్నం చేస్తున్నాడా? దేవుని పట్ల విశ్వాసం ఉంచి నీకుండా, ప్రార్థనా జీవితాన్ని కొనసాగించి నీకుండా, భయభక్తులతో గడపనీయకుండా, పరిశుద్ధమైన జీవితాన్ని నీవు కొనసాగించి నీకుండా, పట్టుదల కలిగి ప్రభు సన్నిధిలో అందరి కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయవలసిన నీవు చేయనీకోకుండా, ఏదైతే నిన్ను ఆటంగా శోధకుడు శోధిస్తున్నాడో, సాతానుడు శోధిస్తున్నాడో, లోకతంత్రములు నిన్ను శోధిస్తున్నాయో, ఈరోజు ఆ ఉరిలో నేను బయటికి రా, ఆ ఉచ్చులో నువ్వు బయటికి రా. నీ కొరకు శ్రేష్టమైన భవిష్యత్తు దాగి ఉంది, శ్రేష్టమైన ఫలములు దాగి ఉన్నాయి, శ్రేష్టమైన దీవెనలు దాగి ఉన్నాయి. ఆ దైవ భక్తిలో ఎంతో గొప్ప లాభము నీ కొరకు, నీ కుటుంబం కొరకు ప్రభు సిద్ధపరిచాడు. వాటిని దుష్టుడు నీ చేతిలో నీ దొంగిలించి నీయొద్దు. ఇప్పటికీ నష్టపోయేది ఏది లేదు. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి అనేకమైన ద్వారములు తెరిచి ఉన్నాడు. నీవు దేవుని పట్ల భయభక్తులతో నీ జీవితాన్ని కొనసాగించేదానికి నువ్వు ఇష్టపడితే, ఈ రాత్రి అట్టి భయభక్తులు మన జీవితాల్లో లేకపోతే మన హృదయాల్లో నింపుకుందాం, మన బ్రతుకును సరి చేసుకుందాం, మన త్రోవను సరళము చేసుకుందాం, మన మార్గములు దేవునికి అప్పగిద్దాం. అప్పుడు దేవుడు మన హృదయ ఇచ్చలు నెరవేరుస్తాడు, మన కుటుంబాలకు సమాధానం అనుగ్రహిస్తాడు, మన చేతి పనులు దీవిస్తాడు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభం. అలా కాదండి, నేను దైవభక్తి కాదు, ఈ లోకంలో డబ్బు ఉంటేనే నాకు సర్వస్వము, డబ్బు కొరకే నేను ప్రయాసపడతాను, డబ్బే నాకు కావాలి, డబ్బే ప్రాముఖ్యం అన్నావా? దానికి కూడా బైబిల్ ఆన్సర్ ఇచ్చింది. ఏంటో తెలుసా? తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 8వ వచనం.
మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గల వారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము.
కాగా
ధనవంతులగుటకు అపేక్షించు వారు శోధనలోను
ధనవంతులగుటకు అపేక్షించి వారు శోధనలోను ఉరిలోను
ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన
అవివేకయుక్తములకు హానికరమైన
అనేక దురాశలతోను
అనేక దురాశలలోను పడుదురు.
పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను
అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
నాశనములోను, ఎందుకనగా ధనాపేక్ష సమస్త
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడునకు మూలము.
కొందరు దాని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ
కొందరు దానిని ఆశించి విశ్వాసముని తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి, తమ్మును తామే పొడుచుకొనిరి.
పొడుచుకొనిరి.
నా ప్రేమైనటువంటి వారులారా, దైవభక్తిని విసర్జించి సంతుష్టి సహితమైన దైవభక్తి ఒకవైపు గొప్ప లాభము అని తిమోతి చెప్తూనే, నీవు ధనాపేక్షతో ఉండొద్దు, ధనము నీకు లాభం అనుకోవద్దు, ధనముంటే నీకు లాభము చేకూరుతుంది అనుకోవద్దు. డబ్బు సమస్తమైన కీడునకు డబ్బు కాదు, ధనాపేక్ష.
ధనాపేక్ష, ధనము సంపాదించాలి, ఐశ్వర్యవంతుని అవ్వాలి, గొప్పవాడిని అవ్వాలి, నా జీవితంలో డబ్బు సమృద్ధిగా దొరకాలి అని ఆ అపేక్ష ఉంది చూసావా, అది నిన్ను సమస్తమైన కీడులకు మూలము. అక్కడ రాయబడుతుంది, అది దురాశలలోను నష్టములలోను ఉరిలోను నిన్ను నింపేస్తుంది. అది నీ జీవితంలో సమాధానాన్ని లేకుండా చేస్తుంది, నీ జీవితాన్ని పాడు చేస్తుంది, గందరగోళానికి గురి చేస్తుంది. అందుకనే కొందరు ధనాపేక్షతో డబ్బు సంపాదించాలనే కోరికతో విశ్వాసమును తొలగిపోయారంట. ధనాపేక్ష ఏం చేయగలుగుతుందో తెలుసా? నీలో ఉన్న విశ్వాసాన్ని పెరికివేయగలుగుతాం, నీలో దేవుని పట్ల ఉన్న భక్తిని తీసివేయగలుగుతాం, నిన్ను దేవునికి దూరము చేయగలుగుతాం. నా ప్రేమటువంటి వారులారా, దేవుడు ఏరు కోరి ఏరు కోరి ఏరు కోరి 12 మంది శిష్యులు పిలుచుకున్నాడు. వారిలో ఒకడు యూదా ఇస్కరియోతు. ఎంత గొప్ప పిలుపు, ఎంత గొప్ప ఆహ్వానము! భూమిపైన ఇన్ని కోట్ల మంది ప్రజల్లో 12 మందికి యేసుప్రభు వారి శిష్యులుగా ఉండి, ఆ 12 మంది 12 గోత్రాలకు తీర్పు తీర్చేటువంటి అధికారము, పరలోక రాజ్యములో మహిమ కిరీటాలు ధరింపజేసుకునేటువంటి అధికారము, ఈ భూమిపైన సర్వాధికారం, భూమిని తలకిందులు చేయగలిగిన సర్వాధికారము ఇచ్చేదాని కొరకు యూదా ఇస్కరియోతును దేవుడు పిలిస్తే, యూదా ఇస్కరియోతు డబ్బు సంచయ పట్ల వ్యామోహం కలిగిన వాడై, డబ్బు పట్ల ఆతురత కలిగిన వాడై 30 వెండి నాణెములకు దేవుడిచ్చినటువంటి పిలుపును అమ్మివేసుకున్నాడు. దేవుడిచ్చినటువంటి ఆ అభిషేకాన్ని అమ్మివేసుకున్నాడు. తద్వారా 12 మంది అపోస్తులలో యూదా ఇస్కరియోతు ఉండకోకుండా కొట్టివేయబడ్డాడు. అంత మాత్రమే కాదు, భూలోకంలో ఏమైనా తృప్తి పొందాడా? భూలోకంలో ఏమైనా సంతోషంగా ఉన్నాడంటే లేదు, తను తాను ఊరేసుకొని చచ్చిపోయాడు. నా ప్రేమ ఎటువంటి వారులారా, మన జీవితాల్లో దేవుడే మనకు గొప్ప లాభ సాధనం. దేవుని పట్ల భయభక్తులే మనకు గొప్ప లాభ సాధనం. నీవు దేవుని పట్ల స్థిరమైన భయభక్తులతో ఉంటే నీ జీవితంలో శ్రేష్టమైన ఈవులు నీ వశం అవుతాయి. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.